హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి బక్రీద్ స్పెషల్గా మనకి మూడు బ్యాచ్లుగా అన్న దగ్గర అనేది ఉన్నాయి. మొత్తం మూడు బ్యాచ్ల వీడియో అనేది పెట్టున్నాను. ఈ మూడు బ్యాచ్లు చూపించి ఇవి మూడు బ్యాచ్లు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనే డీటెయిల్స్ అయితే మనం మూడు బ్యాచ్ల డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క రేట్ అనేది ఉంది. ఆ బ్యాచ్లో మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎంత లైవ్ వెయిట్తో ఉన్నాయి, ఇది అడ్రస్ ఎక్కడ అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? ఇప్పుడు కనిపించే పొట్టేళ్ళు వచ్చి మనకి బక్రీద్ స్పెషల్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి బక్రీద్ అన్నప్పుడు ఇక్కడ కొమ్ము ఎరగకూడదు, చెవులు అనేది హోల్ ఉండకూడదు. ఇట్లా ప్రతిదీ బక్రీద్ స్పెషల్ అంటే మనకి చాలా జాగ్రత్తగా పెంచే పొట్టేళ్ళు ఇవి. అన్న వాళ్ళ దగ్గర మొత్తం వచ్చేసి దగ్గర దగ్గరగా వంద పైన ఉన్నాయి. మొత్తం వంద పైన ఉన్నాయి. మూడు బ్యాచ్లుగా ఉన్నాయి. మరి కనిపించే వచ్చేసి ఇది మనకి ఫస్ట్ బ్యాచ్. ఈ ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనకి ఇరవై మూడు పొట్టేలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై మూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి మనకి యాభై నుంచి అరవై కిలోలు బ్రదర్. యాభై నుంచి అరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి అన్నవాళ్ళు అరవై వేలుగా చెప్తున్నారు బ్రదర్. మనకి జత ప్రైజ్ అనేది మనకి అరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకొక బ్యాచ్ వస్తుంది. ఆ బ్యాచ్ వచ్చేసి ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. అవి వచ్చేసి మనకి ఐదు పొట్టేళ్ళు అని ఉన్నాయి. ఆ ఐదు పొట్టేళ్ళు కూడా మీకు చూపించిన తర్వాత అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ఏం చెప్తున్నారు అని మాట్లాడుకుందాం. ఓకేనా? ఈ బ్యాచ్ వచ్చేసి మనకి మొత్తం ఇరవై మూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇరవై మూడు పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చేసి మనకి యాభై నుంచి అరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్నారు. జత ప్రైజ్ అనేది మనకి అరవై వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకపోతే సెకండ్ బ్యాచ్ ఉంది. అవి వచ్చేసి మనకి ఐదు పొట్టేళ్ళు అనేది వస్తాయి. ఐదు పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఈ జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్. ఈ బ్యాచ్ మనకి ఐదు పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఐదు పొట్టేళ్ళు అనేది మాత్రమే ఉన్నాయి. ఈ ఐదు పొట్టేళ్ళు మన అన్న లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఎనభై నుంచి ఎనభై ఐదు కిలోలు బ్రదర్. ఎనభై నుంచి ఎనభై ఐదు కిలోలు లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ అనేది మనకి ఉన్నాయి అన్న అని చెప్పున్నారు మన అన్న వాళ్ళు. కాబట్టి ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు మనకి జత ప్రైజ్ అనేది ఐదు పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి అన్న దగ్గర. ఈ ఐదు పొట్టేళ్ళు జత ప్రైజ్ అనేది మనకి లక్ష రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్. ఒక పొట్టేలు అనేది మనకి యాభై వేలుగా చెప్తున్నారు. అది బేరం అయితే ఖచ్చితంగా ఆడుకోవచ్చు. అంటే బేరం అనేది బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు పల్లా, నెల్లూరు జోడిపి అనేది మనకి ఐదు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పిల్ పొట్టేలు అనేది నాలుగు వస్తాయి. నెల్లూరు పళ్ళ అనేది ఒకటి వస్తుంది. ఇది కూడా మనకి నెల్లూరు జుడిపి. ఐదు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి కదా. ఈ కనిపించే ఐదు పొట్టేళ్ళు మనకి జత అనేది లక్ష రూపాయలుగా చెప్పారు. వాళ్ళు ఫైనల్ రేట్ అయితే కాదన్న, దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన తర్వాత తీసుకోవచ్చు. ఫైనల్ రేట్ అయితే కాదు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి మూడో బ్యాచ్ బ్రదర్. ఈ కనిపించే బ్యాచ్ వచ్చి మనకి మూడో బ్యాచ్. ఈ మూడో బ్యాచ్ అనేది మనకి మొత్తం టోటల్ మనకి నలభై పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నలభై పొట్టేళ్ళు అనేది ఈ మూడో బ్యాచ్లో నలభై పొట్టేళ్ళు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది అన్న వాళ్ళు వచ్చి మనకి ముప్పై నుంచి నలభై కిలోల మధ్యలో బ్రదర్, ముప్పై నుంచి నలభై కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ముప్పై తొమ్మిది వేలుగా చెప్తున్నారు బ్రదర్. ముప్పై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర తంబళ్లపల్లి విలేజ్లో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇంకోసారి అడ్రస్ చెప్తాను. తంబళ్లపల్లి విలేజ్, అన్నమయ్య జిల్లా, మదనపల్లి దగ్గరలో అనేది మనకి ఫామ్ అనేది ఉంది. ఆ ఫామ్లో మనకి బక్రీద్ స్పెషల్గా మనకి పొట్టేళ్ళు మీకు ఏ టైపు పెద్ద పొట్టేళ్ళు అంటే లైవ్ వెయిట్ ఎనభై నుంచి ఎనభై ఐదు కిలోలు, యాభై నుంచి అరవై కిలోలు, ముప్పై నుంచి నలభై కిలోలు, మూడు బ్యాచ్లుగా అన్న వాళ్ళ దగ్గర అనేది మొత్తం మనకి వంద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అన్న వాళ్ళ నెంబరు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్ కాల్ చేశారంటే మీకు మిగతా ఏదైనా డౌట్ ఉండే ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా మీకు ఏదైనా కావాలన్నా కూడా అన్న నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ చెప్తారు. వీడియోలో చూసి పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా ఏదైనా సరే వీడియోలో చూసి జీవాలు అయితే కొనజూపారు. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకోండి. ఏవైనా సరే గొర్రెలైనా సరే పొట్టేళ్ళైనా ఏవైనా సరే మన ఛానల్లో వచ్చినప్పుడు లైవ్లోకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. అడ్వాన్స్లు వేసుకోవడం ఇట్లా ఫోన్లో బేరాలు చేసుకోవద్దు చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.